tenaliలోని గంగానమ్మపేటలో శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో 10వ వినాయక చవితి మహోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. రెండవ రోజైన ఆదివారం కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిపించారు.
స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో గత 9 సంవత్సరాలుగా వినాయక చవితి మహోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా ఈ ఏడాది కూడా దశమ వినాయక చవితి ఉత్సవాలను ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా రెండో రోజు ఆదివారం ఉదయం శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామివార్ల కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో వైభవంగా జరిపించారు. స్థానిక భక్తులు తరలివచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. అదేవిధంగా సాయంత్రం స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం 250 మందికి పైగా చిన్నపిల్లలతో విద్యా గణపతి పూజ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించనున్నారు. ఇదే విధంగా సోమవారం కుంకుమార్చన, మంగళవారం ఉదయం శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామివారి వ్రతం, మధ్యాహ్నం అన్న సంతర్పణ, సాయంత్రం 4 గంటలకు లడ్డు వేలంపాట, అనంతరం భారీ ఊరేగింపుతో నిమజ్జన కార్యక్రమాలు జరగనున్నాయి.
सुख करता दुःख हर्ता वार्ता विघ्नाची, नुरवी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर शेंदुराची, कंठी झलके माल मुक्ता फळांची, जय देव जय देव।
तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी
बिगड़ी बनाना, जय देव जय देव जय देव।